హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bommidayila pulusu ఈ విధంగా పెట్టి చూడండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ బొమ్మిడాయిల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపించేస్తానండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. తర్వాత 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. 3 కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువ ఉంటేనే చేపల పులుసులోకి బాగుంటుంది. ఇప్పుడు కూరలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. 150 గ్రామ్స్ వరకు చింతపండు నానపెట్టాను. అంటే 2 కిలోల చేపలకి మీకు చింతపండు చూపిస్తున్నాను. చింతపండు ఇలా 5-10 నిమిషాలు నానపెట్టేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను మెంతులు, 1 స్పూను జీలకర్ర, చూపిస్తున్నంత అల్లం అంటే 2 ఇంచుల అల్లం, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఉల్లికాడలు కంపల్సరీ చేపల పులుసులోకి వేసుకోవాలండి. ఏ చేపల పులుసులోకైనా కానీ ఉల్లికాడలు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త ఉల్లిపాయల కలర్ మారినాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసి కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలండి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కంటే రాళ్ళుప్పే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోవాలండి. నాన్ వెజ్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. పులుసు ఇలా మరుగుతుండగా కొత్తిమీర ఉల్లికాడలు వేసుకోవాలండి. చింతపండు పులుసు కూడా అంతేనండి, సరిపడా ఉంటేనే ఆ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు ఇలా మరుగుతుండగా ఇప్పుడు ఈ మరుగుతున్న పులుసులో చేపలు వేసుకోవాలండి. ఈ బొమ్మడాయిలు చాలా టేస్టీగా ఉంటాయి. ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి, చిన్నపిల్లలు కూడా చక్కగా తినొచ్చు. మధ్యలో ఒక్క ముళ్ళు ఉంటుంది. ఈ చేపల రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చింతపండు ప్లేస్లో చింతకాయలు వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కలపొచ్చండి, తర్వాత కలపకూడదు. ఈ చేపల్ని మూత పెట్టేసేసి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత కర్రీ చూపిస్తున్నాను. ఇప్పుడు గరిటె పెట్టి కలపకూడదండి. ఇలా క్లాత్ తోటి బాండిని ఇలా పట్టుకుని కలుపుకోవాలి. మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుంటే చూడండి, మన బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదండి. ఇంకెందుకు లేట్ మరి, మీకు బొమ్మిడాయిలు దొరికినట్లయితే కంపల్సరీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉల్లికాడలు వేసేసుకోవటమే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బొమ్మిడాయిల పులుసు చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తాను. చూడండి, సెంటర్లో ఒక్క బోనే ఉంటుంది. చాలా చాలా రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తినేసేయటమేనండి. Thanks for watching.